నా బాలాజన రేనా. దయచేసి ఎవరు రావద్దు. దయచేసి సార్ ఎవరు చెప్తాం, మేము చెప్తాం, దయచేసి కూర్చోండి.
అలా అనుకున్న కార్యక్రమం ఆలస్యంగా ప్రారంభమవుతుంది, మన్నించాలి. అధ్యక్షుడిగా తొలి పలుకులతో ప్రారంభిస్తూ సరే, కఠినమైనటువంటి పరీక్ష, యాదవ జాతి చరిత్ర, మన అహిర్ రెజిమెంట్ సాధించినటువంటి విజయం.
పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం కాశీనాయన మండలంలో జరుగుతున్న కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన యాదవ పెద్దలకు, కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన బంధుమిత్రులకు అందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్తీక వన మహోత్సవ కార్యక్రమము అన్ని సామాజిక వర్గాలు ఎంతో ఘనంగా, ఎంతో ఐకమత్యంగా చేస్తుండడము చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమము కేవలము ఒక ఆధ్యాత్మిక పరమైన అంశం మాత్రమే కాకుండా రాజకీయంగా, సామాజికంగా అన్ని అంశాల్లో చైతన్యం తీసుకురావడానికి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు, వెనుకబడిన వర్గాలు, బీసీలు, బహుజనులు గత నలభై యాభై సంవత్సరాల నుండి ఏ హక్కుల కోసము, ఏ అభివృద్ధి కోసము, ఏ అధికారం కోసం అయితే పోరాటం చేస్తున్నారో దానికి ఒక అంతిమంగా విజయం సాధించడానికి ఉన్న చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి ఏకమవ్వాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఈరోజు అన్ని వర్గాలు గుర్తించాయి. దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో జరిగే మార్పులు ఏ విధంగా ఉంటాయనే దాని మీద చర్చించి ముందుకెళ్లే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు కేవలము ఈరోజు ఒకటో రెండో సామాజిక వర్గాలని కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులందరూ కూడా ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతోంది. రాబోయే రోజుల్లో దీన్ని మరింత ఉధృతంగా అందరినీ ఏకం చేసి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయం దిశగా వెళ్లే అవకాశాన్ని, ఆ దిశగా బీసీవై పార్టీ కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.